బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వార్త ఇది. కావేరీ ట్రావెల్స్ బస్సును ఒక లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో 5గురు అక్కడికక్కడే మృతి చెందగా 15 మందికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఆగి ఉన్న లారీని వెనుక నుంచి ఢీకొట్టింది మరొక లారీ. ముందు నుంచి వచ్చే ట్రావెల్స్ బస్సుని ఆగి ఉన్న లారీ వెళ్లి గుద్దుకుంది. దాంతో నుజ్జు నుజ్జైంది ఆ బస్సు ముందు భాగమంతా. ప్రస్తుతం అక్కడ కొన్ని సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కావలి ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. చెన్నై నుంచి హైదరాబాద్ కు వెళుతోంది ఈ బస్. ఈ ఘటనలో నలుగురు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. కొంతమందికి గాయాలు కాగా వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. అయితే మృతుల సంఖ్య మాత్రం ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. నెల్లూరు జిల్లాలో జరిగింది ఈ ఘోర రోడ్డు ప్రమాదం. కావేరీ ట్రావెల్స్ బస్సుని లారీ ఢీకొన్న ఘటనలో ఐదుగురు మృతి చెందారు. 15 మందికి గాయాలయ్యాయి. ఆగి ఉన్న లారీని వెనుక నుంచి మరొక లారీ ఢీకొట్టడంతో ముందు నుంచి వచ్చే ట్రావెల్స్ బస్సుని ఆ ఆగి ఉన్న లారీ వెళ్లి ఢీకొట్టింది. దీంతో ఆ బస్సు యొక్క ముందు భాగం మొత్తం నుజ్జునుజ్జైపోవడంతో అక్కడికక్కడే 5గురు మృతి చెందినట్లుగా మనకి వార్తలు అందుతూ ఉన్నాయి. 15 మంది గాయపడ్డట్లుగా తెలుస్తోంది. ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. ప్రస్తుతం ఆ విషయం తెలుసుకున్న వెంటనే సహాయక బృందాలు అక్కడికి చేరుకున్నాయి. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కావలి ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఈ ఘటన జరిగింది. చెన్నై నుంచి హైదరాబాద్ వెళుతున్న బస్సు ప్రమాదానికి గురి కాగా 5గురు మృత్యువాత పడ్డారు.
అయిపోయిందా? విలేకరులేనా మీరు? ఒక్క నిమిషం.
నెల్లూరు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాద దృశ్యాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తోంది TV9. Exclusive గా దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. కావేరీ ట్రావెల్స్ బస్సును ఒక లారీ ఢీకొట్టింది. అయితే అది ఆగి ఉన్న లారీ. ఈ ఘటనలో ఒక లారీ వేగంగా దూసుకొచ్చి అక్కడ నిలిపి ఉన్న లారీని ఢీకొట్టడంతో ఆ లారీ వెళ్లి ముందుగా వస్తున్న బస్సుని డైరెక్ట్ గా ఢీకొట్టింది. ముందు నుంచి వచ్చే ట్రావెల్స్ బస్సుని ఢీకొట్టడంతో ఆ బస్సు యొక్క ముందు భాగం అంతా ఎంత నుజ్జు నుజ్జు అయిపోయింది అనేది మనకి దృశ్యాలు చూస్తేనే అర్థమవుతోంది. ప్రస్తుతం సహాయక చర్యలు అక్కడ కొనసాగుతున్నాయి. కావలి ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఈ ఘటన జరిగింది. చెన్నై నుంచి హైదరాబాద్ వెళుతున్న ఈ బస్సు ప్రమాదానికి గురి కావడంతో ఆ ముందు సీట్లలో కూర్చున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 5గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఇంకా చాలా మంది తీవ్రంగా గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. చెన్నై నుంచి హైదరాబాద్ కు వెళుతోంది బస్సు. నెల్లూరు జిల్లాలో జరిగింది ఘోరమైన రోడ్డు ప్రమాదం. కావేరీ ట్రావెల్స్ బస్సును ఒక లారీ ఢీకొట్టింది. దీంతో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందగా 15 మందికి గాయాలయ్యాయి. ప్రస్తుతం వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందులో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది అంటున్నారు. ప్రమాదం ఎలా జరిగిందనేది మనం చూస్తే ఆగి ఉన్న లారీని వెనుక నుంచి ఒక వేగంగా అతి వేగంతో వస్తున్న మరొక లారీ ఢీకొట్టింది. దీంతో ముందు నుంచి వచ్చే ట్రావెల్స్ బస్సుని ఆగి ఉన్న లారీ వెళ్లి గుద్దుకుంది. దీంతో ముందు భాగం అంతా కూడా బస్సు ముందు భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. దీంతో ముందు సీట్లలో కూర్చున్న వాళ్లే మృత్యువాత పడినట్లుగా తెలుస్తోంది. ఇంకా 15 మంది వరకు కూడా గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. కావలి ముసునూరు టోల్ ప్లాజా దగ్గర జరిగింది ఈ ఘటన. చెన్నై నుంచి హైదరాబాద్ వైపుగా వెళుతోంది బస్.
పెట్టిందా? విలేకరులేనా మీరు? ఒక్క నిమిషం.
మనం చూస్తున్నాం ఇక హైదరాబాద్ కి రీచ్ అవుతారు అనగా బస్సు ప్రమాదానికి గురైన సంఘటనని బస్సు యొక్క ముందు భాగం అంతా ఎంత నుజ్జు నుజ్జు అయిపోయింది అనేది గమనిస్తే ఆ ఫ్రంట్ సీట్లలో ఉన్న వారు అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. 15 మందికి గాయాలయ్యాయి. వారిలో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది అంటున్నారు. అసలు బస్సులో ఎంతమంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు, ఎన్ని గంటల సమయంలో ఈ ఘటన జరిగింది, ఎలా జరిగింది, పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి, నిజంగా ఒక దారుణ ఘటన. ఆగి ఉన్న లారీ వచ్చి బస్సును ఢీకొట్టడంతో ఈ విధంగా జరిగింది అని చెప్తున్నారు. అసలు ఓవరాల్ గా ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, బస్సులో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, మరణించిన వాళ్ళు ఎవరనే విషయం ఏదైనా తెలుస్తోందా?
అంటే చెన్నై నుంచి కావేరీ ట్రావెల్ బస్సు హైదరాబాద్ వెళ్తోంది. సో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, బస్సు అయితే మాత్రం రెగ్యులర్గా వెళ్ళి యువతలకు వచ్చి బస్సును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. అసలు ఈ ప్రమాదం జరిగినటువంటి సమయంలో అందరూ కూడా నిద్రలో ఉన్నారు. దాదాపు 40 మంది ప్రయాణికులు బస్సులో ఉన్నారు. సో మనం చూస్తూ ఉన్నాం, ఆ ప్రమాదానికి గురైనటువంటి బస్సుని మొత్తం ప్రొక్లైనర్ క్రేన్ సాయంతో పక్కకి తీస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఆ ప్రమాదం జరిగినటువంటి ఆ సమయంలో అందరూ కూడా నిద్రలో ఉన్నారు. అసలు ఏం జరిగిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఒక్కసారిగా సడన్ బ్రేక్ పడింది, అద్దాలన్నీ పగిలినటువంటి శబ్దాలు వచ్చాయి. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి చూసినటువంటి వారందరికీ కూడా ప్రమాదం జరిగిందని, అది కూడా తము తాము ప్రయాణిస్తున్నటువంటి బస్సుకి ప్రమాదం జరిగిందని గుర్తించారు. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, ఎవరైతే చనిపోయినటువంటి వారు ఉన్నారో వారికి అసలు ఏం జరిగిందో కూడా తెలియదు. ఒక్కసారిగా నిద్రలోనే ఆ ప్రమాదం తీవ్రతకు తీవ్ర గాయాలైనటువంటి వారు కొందరైతే ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. సో ఆ క్షతగాత్రులందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. సమీపంలో ఉన్నటువంటి కావలి ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి తరలించారు. సో ఇక్కడ ప్రమాదానికి సంబంధించినటువంటి ఆ బస్సు దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు TV9 ద్వారా మనకి ఈ దృశ్యాలన్నీ కూడా చూస్తున్నాం. సో ముందు భాగం పూర్తిగా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. Table.
Right, thank you Murali. మన దృశ్యాల్లో చూస్తుంటే అది కంప్లీట్ గా స్లీపర్ బస్ అని మనకి అర్థం అవుతోంది. అయితే ఒక ఆగి ఉన్న లారీని మరొక లారీ వేగంతో ఢీకొట్టడంతో ఆ లారీ ముందుకొచ్చి బస్సును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లుగా మనకి ప్రాథమికంగా తెలుస్తోంది.